కావలిలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనల కార్యక్రమాలలో రాష్ట్ర మంత్రులు పొంగూరు నారాయణ, నిమ్మల రామానాయుడు పాల్గొన్నారు. కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులకు ఘన స్వాగతం పలకడం జరిగింది. కావలి పట్టణంలోని పుల్లారెడ్డి నగర్లో ఉన్న పార్కును ప్రారంభోత్సవం చేయడంతో పాటు సెల్ఫీ పాయింట్ని సందర్శించడం జరిగింది. రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ, రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు భారీగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు, అభిమానులు భారీగా పాల్గొన్నారు. కావలిలోని సెల్ఫీ పాయింట్ వద్ద కొంత సందడి చేయడం జరిగింది.
నెట్టబాకండి, నెట్టబాకండి. Sir, sir.
Sir, sir, sir.
శ్రీకాంత్ అన్న. సార్, ఇటు చూడమా. ఓకే.
పిల్లల్ని తీసుకురా. మా పిల్లల్ని తీసుకురా. పిల్లల్ని తీసుకురా.
ముందుకెళ్ళండి సార్ కాడికి. సార్ కాడికి తీసుకెళ్ళు, సార్ కాడికి.
అందరూ బ్యాక్, అందరూ పోతే ఎవరు వెళ్ళట్లా బ్యాక్ కాడ.
Back, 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 back.
వెనక్కి రండి. వెనక్కి రా మళ్ళీ.
మళ్ళీ అటు పంప, మళ్ళీ బాగుంటుంది. ఓకేనా? వచ్చిందా?
Sir, sir, sir. అన్న. ఉండండి, ఉండండి, ఉండండి. Sir, sir. అన్న. రా. రా, రా, రా. ఉండండి, ఎవరు రా బాబు, ఎవరు బాబు? ఎవరు వద్దు, ఎవరు బాగా వద్దు.
మా ఇంటి పక్కనే ఉంది, మా అమ్మ ఇంటి రోడ్డు మీద ఉంది, రోడ్డు పక్కనే ఉంది. నా కారు ఎదురు.
తెలుగువాడి వెంకయ్య కావాలి. ఏ అధికారి కావాలి, ప్రత్యేక సెలవు తీసుకుని కావాలి. పాలసీ పెట్టుకున్నాను. ఇప్పుడు ఓన్లీ మాకు సెల్ఫీ దగ్గర. వెనక్కి బండి, I love you కావాలి, కనిపించాలి.
వెనక్కి వచ్చి తీసుకోండి.
వెనక్కి పోవాలి, అందరూ వెనక్కి పోవాలి, కొంచెం వెనక్కి పోండి. నా కెమెరా ఎవరిదన్నా? అంతా ఇటు పైకి. Okay sir. Sir, ఒక్కసారి అందరూ బ్యాక్ వెళ్తే I love you కావాలి.
తీ, తీ.
I love you కావాలి, కనిపించడం ప్లీజ్ అన్న, అన్న, కొంచెం ప్లీజ్. సార్, సార్, ఒక్క సెకండ్.
సార్, సార్, అట్టే ఉండండి sir.
Okay sir, thank you sir. ఆగండి, ఆగండి. Okay sir. Okay sir. Okay sir. Okay sir.